ఏపీలో రిజిస్ట్రేషన్లు ఆలస్యమవుతున్నాయి. కొత్త software card two point O చుక్కలు చూపిస్తోంది. సర్వర్ ఇంటిగ్రేషన్లో సమస్యలు తలెత్తుతున్నాయి. గంటల్లో అయ్యే రిజిస్ట్రేషన్లకు రెండు రోజులు పడుతుందని జనం వాపోతున్నారు.
రిజిస్ట్రేషన్లు వేగంగా చేసేందుకు ఏపీ ప్రభుత్వం కొత్త విధానం ప్రవేశపెట్టింది. దీనికోసం తెచ్చిన card two point O software ప్రజలకు చుక్కలు చూపిస్తోంది. డిజిటలైజేషన్లో భాగంగా రెవెన్యూ, మున్సిపల్ శాఖలతో అనుసంధానం చేయడం, ఈకేవైసీ కోసం చేసిన ఏర్పాటు కొత్త సమస్యలకు కారణమవుతోంది. రెగ్యులర్గా జరిగే సేవలు తప్ప మిగిలినవన్నీ ఆలస్యమవుతున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయి. దీనివల్ల గంటల తరబడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ప్రజలు ఉండాల్సిన పరిస్థితి వస్తోంది.
ఈ కొత్తగా ప్రభుత్వం తీసుకున్న ఈ టూ పాయింట్ ఓ ఈ సాఫ్ట్వేర్ మూలాన ఈ తీవ్రమైన జాప్యం జరగటం, ప్లస్ ఈ ఎన్ఆర్ఐలకి సంబంధించి ఆధార్ కార్డు సిస్టమ్ దీని మూలాన వాళ్ళు ఇక్కడ ఆస్తులు కొనలేని అమ్మలేని పరిస్థితి, తర్వాత ఇక్కడ కొనుగోలుదారులు అక్కడ వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కొనలేని పరిస్థితి, ఈ లోపల ఈ ఈ రోజు నంబర్ ఇచ్చి రేపటికి కూడా రిజిస్ట్రేషన్ జరిగే పరిస్థితి కూడా జరుగుతుంది.
స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో నూతనంగా తీసుకొచ్చిన కార్డ్ ప్రైమ్ విధానంలో రెండుసార్లు ఈకేవైసీ చేయాల్సి వస్తోంది. మొత్తం నూట యాభై ఆరు రకాల రిజిస్ట్రేషన్లు అందుబాటులో ఉండగా రెగ్యులర్గా జరిగే గిఫ్ట్, సేల్, జీపీలు తప్ప మిగిలినవన్నీ ఆలస్యమవుతున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రకాశం జిల్లాలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో జాప్యం జరుగుతోంది. రోజుకు సగటున ఇరవై నుంచి ముప్పై శాతం వరకు రిజిస్ట్రేషన్లు తక్కువగా అవుతున్నాయి. రెండుసార్లు ఈకేవైసీ చేయాల్సి రావడంతో రిజిస్ట్రేషన్లు ఆలస్యమవుతున్నాయి. విశాఖలో కూడా ఇదే పరిస్థితి ఉంది. సర్వర్ ఇంటిగ్రేషన్లో సమస్యల కారణంగా జనం ఇబ్బందులు పడుతున్నారు.
సరే, ఒక డాక్యుమెంట్ రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఇదివరలో ఒక గంట రెండు గంటలు మ్యాక్సిమం ఎక్కువైతే రెండు గంటల ప్రక్రియ పూర్తి అయిపోయింది, బయటకు వచ్చేసాం పాత పద్ధతి ప్రకారం. అదే కొత్త పద్ధతి అనుకోండి, ఒక రోజు తక్కువలో తక్కువ ఒక రోజు ఒకటిన్నర రోజు పైన పడుతుంది. వాళ్ళు కూడా చేసేది ఏం లేదండి, వాళ్ళ పైన ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు తప్ప వాళ్ళు చేసేదేం లేదు.
అటు అనంతపురంలో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అధికారులు మాత్రం రోజుకు అరవై రిజిస్ట్రేషన్లు చేస్తున్నామని చెబుతున్నారు. మొదట్లో సాఫ్ట్వేర్లో సమస్యలు ఉన్నా రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నామని అంటున్నారు.
ప్రస్తుతానికి వచ్చేసి ఎవరన్నా కొనాలన్నా రిజిస్టర్ ఆఫీస్కి వస్తే ఏదో ఒకసారి ఒక తమ్ము వేసేసి ఒక తమ్ముతో అయిపోయేది. ఇప్పుడు రెండు తమ్ములు వేయాల్సి వస్తుంది, రెండు ఫొటోస్ దిగాల్సి వస్తుంది, రెండు కేవైసీలు తీయాల్సి వస్తుంది. అర్ధ గంటలో అయిపోయింది. ఈరోజు ఒక రోజు రిజిస్టర్ ఆఫీస్ దగ్గరే ఉండాల్సి వస్తుంది. సర్వర్స్ ప్రాబ్లము, కొనే వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ వచ్చి వెయిట్ చేయాలంటే.
ఇప్పటికైనా కొత్త సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్యలు లేకుండా చూడాలని జనం ప్రభుత్వాన్ని కోరుతున్నారు.